మాస్టర్స్ అందరికీ నమస్కారం. లెర్నింగ్, ఈరోజు మనం లెర్నింగ్ గురించి మాట్లాడుకుందాం. నేర్చుకోవడం అంటే ఎప్పటికీ ఆగే ప్రక్రియ కాదు. బోధనైనా కొంతవరకు సాగిన తర్వాత ఆగిపోతుందేమో, కానీ నేర్చుకోవడం అనేది జీవితాంతం సాగే ప్రక్రియ. మన చుట్టూ ఉన్న వారి నుండి మనం ఎంతో నేర్చుకోవచ్చు. మన చుట్టూ ఉన్న పరిస్థితుల నుండి ఎంతో నేర్చుకోవచ్చు. జీవితంలో జరిగే యథార్థ సంఘటనల నుండి కూడా మనం ఎంతో నేర్చుకోవచ్చు. ఈ ప్రకృతి నుండి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. మనం జీవించి ఉన్నంతకాలం ఊపిరి పీల్చుకునే ఉంటాము, అలానే తింటూనే త్రాగుతూనే ఉంటాము, అవి ఆగవు. అదేవిధంగా నేర్చుకోవడం అనే ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. జీవితంలో చాలా పాఠాలు, గుణపాఠాలు ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉంటాం. మనిషి తెలివి కంటే నేర్చుకోవడం చాలా ముఖ్యం. ఒక చిన్న కథ ద్వారా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. పూర్వం ఒక గ్రామంలో రాము అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చాలా తెలివిగలవాడు. అన్నీ నాకే తెలుసు అనే ఒక అభిప్రాయంతో ఉండేవాడు. అతనికి ఉన్న లోపం ఏంటంటే కొత్త విషయం నేర్చుకోవడానికి ఆసక్తి చూపేవాడు కాదు. అన్నీ నాకే తెలుసు అని ఎప్పుడూ అలాంటి అభిప్రాయం అతని మనసులో ఉంటూ ఉండేది. ఒకరోజు ఆ గ్రామంలోనికి ఒక ప్రసిద్ధ పండితుడు ఒక అతను వచ్చాడు. అందరూ ఆ గురువు వద్ద విద్యని నేర్చుకోవడానికి అందరూ వెళ్ళారు. రాము కూడా వాళ్ళతో పాటు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు గురువుగారు అతన్ని ఒక ప్రశ్న వేశాడు. రాము, నువ్వు ఎందుకు వచ్చావు అని ప్రశ్న వేశాడు. అప్పుడు ఈ వ్యక్తి, రాము అనే వ్యక్తి, నేను మీరు ఎలా చెప్తున్నారో, ఎంత తెలివిగా చెబుతున్నారో నేను మిమ్మల్ని పరిశీలించడానికి వచ్చాను గురువు గారు, నాకు అన్నీ తెలుసు, నాకు కొత్తగా మీరు ఏముంది చెప్పడానికి అని మాట్లాడాడు. అప్పుడు ఆ గురువుగారు చిన్నగా నవ్వి రాముని పిలిచి ఒక పాత్ర తీసుకురమ్మని దానిలో నీరు పోయమన్నాడు. అదేవిధంగా పాత్ర తీసుకొచ్చి దాంట్లో నీటితో నింపాడు. ఇంకా పోయమన్నాడు, ఇంకా నింపాడు. ఇంకా పోయమన్నాడు, ఇంకా ఫ్లో ఎక్కువయ్యి కిందకి పోతుంది. గురువుగారు, ఇంకేం పోస్తాం, మొత్తం నిండిపోయింది కదా, పొర్లిపోతుంది కదా నీరు అన్నాడు. అదేవిధంగా నీ మనసులో కూడా, అప్పుడు ఆ గురువుగారు ఈ విధంగా చెప్పాడు, నీ మనసులో కూడా గర్వం, అహంకారం అనే అనే వాటితో నీ మనసంతా నిండిపోయింది. అందుకే నువ్వు కొత్త జ్ఞానాన్ని తెలుసుకోవడానికి నువ్వు ఆసక్తి చూపడం లేదు అని చెప్పేసరికి ఒక్కసారి అతను తలదించుకున్నాడు. అదేవిధంగా ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ కూడా ప్రతిరోజు కూడా ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి మనం ఆసక్తి చూపాలి. మనకి ఎంత తెలుసున్నా సరే, ఏ విధంగా అయితే నీటితో నిండి ఉన్న పాత్రలో నీరు పోసినప్పుడు క్రిందికి పోతాయో, ఎప్పుడైతే మన మనసులో అహంకారం, గర్వం అనే లక్షణాలు కనుక మనలో ఉన్నట్లయితే మనం కూడా కొత్త విషయాలు ఏమీ నేర్చుకోవడానికి ఆస్కారం ఉండదు. సో డియర్ ఫ్రెండ్స్, అందరూ కూడా ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవడానికి ట్రై చేస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు.